నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. పితృదోషం అనేది ఎవరికైతే ఉంటుందో వీళ్ళు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని క్షేత్రాలు తిరిగినప్పటికీ కూడా స్వామి అనుగ్రహం ఉన్నా కూడా పితృదోషాల వల్ల వీళ్ళ జీవితంలో శాంతి ఉండదు అని అంటారు. ఎందుకు అసలు పితృదోషం ఇంతలా ఒక మనిషిని కానీ ఒక కుటుంబాన్ని కానీ అతలాకుతలం చేస్తుందా అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు పితృదోషం అంటే ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు భరత్ శర్మ గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
భరత్ శర్మ గారు, పితృదోషం ఈ మాట ఎక్కువగా వినిపిస్తోందండి. ఈ జాతకంలో పితృదోషం ఉందనో, లేకపోతే ఈ కుటుంబంలో పితృదోషం ఉంది, అందుకే మీరు ఎదగలేకపోతున్నారు, ఎంత సంపాదించినా కూడా ఏదో అంటారు చూడండి, పాము నిచ్చెన ఆటలాగా ఒక నిమిషం బాగా వెళ్ళటం, ఒక మూడు సంవత్సరాలు బిజినెస్లో పీక్స్కి వెళ్ళటం, మళ్ళీ పడిపోవటం, ఇలాంటివి చూడటానికి కారణం అంతా కూడా పితృదోషం అంటున్నారు. అసలు అంటే ఏంటి అంటే ఏం చెప్తారు? ఏం చేయటం వల్ల ఈ పితృదోషం అనేది వీరికి ఉంటుంది?
అమ్మ, ముందుగా ఈ కాలం మనం గమనిస్తే ఒకప్పుడు బంధువులు బంధాలు అన్నీ కూడా కలిసి ఉండేటివి. ఎవరైనా గతిస్తే, ఇంకేదైనా జరిగితే, ఇంకెవరైనా కాస్త కాలం చేస్తే వారి దగ్గరికి అందరూ వెళ్ళేవారు, వచ్చేవాళ్ళు. ప్రేమాభిమానాలు అన్నీ బంధువుల మధ్యలో ఉండేటివి.
అవును.
ఎప్పుడైతే ఈ అధునాతనమైన పరిస్థితికి వచ్చిన తర్వాత దగ్గర వాళ్ళందరినీ దూరం చేసుకుంటున్నాం. సంబంధాలు కూడా మన పిల్లలకి పెళ్లి చేసేటప్పుడు కూడా దూరం సంబంధాలకి ప్రిఫరెన్స్ అండి, మా దగ్గర వాళ్ళకి ఇవ్వకూడదు అనుకుంటున్నామండి అంటున్నారు ఈ మధ్యలో. అంటే ఏదైనా సమస్య వస్తే దగ్గర వాళ్ళైతే, ఇంట్లో వాళ్ళు బంధువులు అయితే అందరూ ఒకరొకరు కూర్చొని ఇది కాదు ఇదని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ముక్కు మొహం తెలియని వాడికి ఎవడికో ఇస్తే ఏదైనా సమస్య వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో కాస్త గ్యాప్ వస్తే ఎవరిని పోయి పట్టుకొని ఎవరు సముదాయిస్తారో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఒకసారి మనం బాగా గమనిస్తే మన బంధువుల్లో, మన పూర్వీకుల్లో ఎవరైనా సరే గతించి ఉండి ఆ గతించి ఉన్నటువంటి ఒక వారి దగ్గరికి వెళ్ళి మనం కనీసం చివరి చూపు అనేటువంటి చూస్తాం మనం. ఆ చివరి చూపు అనేటువంటి ఒక రోజున వెళ్ళి మనం వారిని చూడలేకపోతే, తెలిసినా కూడా వారిని చూడకుండా ఉండడం వల్ల మొట్టమొదటగా మనకు వచ్చేటువంటి యొక్క పితృదోష ఆపాదమమ్మ.
ఓకే.
వాడు బెంగళూరులో ఉన్నాడు, చెన్నైలో ఉన్నాడు, ఇంకో ఊర్లో ఉన్నారు, ఇంకో ఊర్లో ఉన్నారు, వాళ్ళకి మాకేం పెద్దగా ఈ మధ్య సత్సంబంధాలు లేవు, మా చిన్నాన్నకి మా నాన్నకి వాళ్ళకే సంబంధంగా నాకు సంబంధం లేదు. సొంత ఇంటి పేరున్నా కూడా సగోత్రికులైన సొంత గోత్రంతో ఉన్నటువంటి వారైనా సరే, ఒకే గోత్రం ఒకే ఇంటి పేరైనా వాళ్ళున్నా కూడా ఈ కాలం నారు ఎవరు కూడా వాళ్ళని సఖ్యత పెట్టుకొని వాళ్ళతో వెళ్ళి అటాచ్ అయ్యేటువంటి యొక్క పరిస్థితులు లేక వారు చివరికి గతించిన తర్వాత కూడా వారికి అటెండెన్స్ వేయట్లేదు. ఒకటి. రెండోటి, మనం గతించిన తర్వాత ఒక తొమ్మిది రోజుల తర్వాతనో పన్నెండు రోజుల తర్వాతనో వీరు ధర్మోదకాలు అని వదులుతారు. తిలోదకము అని అంటే నువ్వులతో వదిలినటువంటి ఒక ఇది, ఒకటే గోత్రము ఒకటే ఇంటి పేరున్న వారు నువ్వులు, ఆ గోత్రం కాకుండా మరో మరొక గోత్రం ఉన్నటువంటి బంధువులందరికీ బియ్యంతో తర్పణం వదిలిస్తారు. మా నాన్నగారు చనిపోయారు, ముప్పై సంవత్సరాలు అవుతుంది అనుకోండి. ఈ రోజు రేపు ఎవరైనా చనిపోయి ఉన్నారు, చనిపోయి ఉన్నటువంటి ఒక బంధువులింటికి వెళ్ళి ఆ తొమ్మిదో రోజు నేను ఖచ్చితంగా వెళ్ళి ఆ యొక్క ధర్మోదకాలు అంటే ఉదకం అంటే నీరు, అక్కడికి వెళ్ళి మా నాన్న పేరు మా నాన్న గోత్రం చెప్తూ ఆ చనిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రేత అంటే శరీరం చనిపోయిన తర్వాత ఒక అద్దె శరీరాన్ని ఎవరైతే మన గరుడ పురాణం చెప్తూ ఇస్తున్నారో కింకర్లు ఇద్దరు వచ్చి ఇచ్చేటువంటి శరీరంలో మనల్ని వేసుకొని ఇక్కడ నుంచి మనల్ని ప్రయాణం చేసి తీసుకెళ్తారు. కాబట్టి మన కాలమానం ప్రకారం పన్నెండు మాసాలు, వాళ్ళ కాలమానం ప్రకారం పన్నెండు రోజుల్లోనే ట్రావెల్ అవుతారు. కాబట్టి అక్కడ నుండి మనం ప్రతి రో ప్రతి నెల మాసికము అంటున్నాం ట్వెల్వ్ డేస్ని. అక్కడికి పోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత సంవత్సరము అంటున్నాం. కాబట్టి ఆ రోజు వదిలేటువంటి ఒక ధర్మోదకాల వల్ల మా నాన్నకు తెలుస్తుందట, ఆహా ఫలాని వారు ఇవాళ గతించారు, ఇక్కడ నుంచి వాళ్ళ ప్రయాణం మొదలవుతే ఇన్ని రోజుల్లో వస్తారు, కాబట్టి వచ్చిన తర్వాత వీరు నా బంధువులు అని ఇక్కడిని అటాచ్ చేస్తే తప్ప పైన వారు బంధువులు కారట. ఇక్కడ ఉన్నప్పుడే కాదు బంధుత్వాన్ని కలిగి ఉండము, పైలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఎవరి బంధువులు ఏంటి అనేటువంటిది కూడా లిస్ట్ అవుట్ అవుతూ వస్తుందట. ఇక్కడ నుంచి వెళ్ళారు, ఈ బలం మళ్ళీ పైకి వెళ్తాం, తిరిగి అక్కడ నుంచి మనం చేస్తున్న పాపకర్మల వల్ల తిరిగి ఇంకోసారి రీసైకిల్ అవుతూ వస్తాం. కాబట్టి ఇక్కడ చనిపోయిన తర్వాత వీరికి మనం ఆ యొక్క ధర్మోదకాలు వదలకపోతే చివరికి ఆ పైలోకానికి వెళ్ళిన తర్వాత ఏమని తెలుస్తుంది ఎవరని అంటే ఒక అనాథలాగా వెళ్ళినటువంటి వాళ్ళని మనం వదిలేస్తున్నాం. ఒక్కో ఒక్కరు ఏకాకిగా తిరుగుతూ కూర్చోవాలి. మా నాన్నకు కష్టం వస్తుంది పైన, ఆ కష్టాన్ని నిన్నో మొన్నో గతించిన వారు వెళ్ళి అరే నీ ఉన్నా లేరా, నేను కూడా నీ కష్టంలో పాలు పంచుకుంటాను అక్కడ బలగాన్ని పెంచాలట. కాబట్టి ఆ బలగాన్ని పెంచకపోతే అరే పున్నామి నరకం నుంచి రక్షించాలని నేను కొడుకుగా నేను కంటే నేను బ్రతికున్నప్పుడు ఎట్లాగో నాకు నువ్వు ముద్దన్నం పెట్టలేదు, నేను పోయిన తర్వాత అయినా సరే కనీసం నాకున్న బంధుమిత్రులైనా సరే నాతో కలపకపోతే నువ్వు ఉండి ఏం చేయాలి అనేటువంటి ఒక ప్రశ్నను ఆయన పైనుంచి వేసినప్పుడు అప్పుడు ఈ రకమైనటువంటి యొక్క పితృదోషాలు అనేటువంటివి ఆపాదిస్తూ వస్తాయి అని చెప్తారు.
ఓకే.
కాబట్టి జాతకరీత్యా రవి శని గ్రహాలు ఈ విధంగా జాతకరీత్యా చూసుకున్నప్పటికీ ఈ కాలం నాటి విషయాలు మనకు తెలిసి తెచ్చుకున్నటువంటివి ఎవరైనా సరే మన పూర్వీకుల్లో రెండో పెళ్లిళ్ళు జరగడము ఇటువంటి వ్యవహారం ఎన్నో చెప్తూ వస్తున్నారు. అయితే వాటితో పాటు మనకు తెలిసి సంపాదించుకున్నటువంటి పితృదోషాలు ఏంటి అంటే మన పిల్లలకి మన పూర్వీకులను పరిచయం చేసుకోకపోవడం, మన పిల్లలకి మీ తాత పేరు ఏంటని కూడా తెలియదు, వాళ్ళ తాత పేరేంటో తెలియదు, కనీసం మూడు తరాల పేర్లు కలిసి కలిగి ఉండాలని కూడా తెలియదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం తెలిసి పితృదోషాలు తెచ్చుకుంటున్నట్టే. కాబట్టి ఎవరైనా సరే మన ఇంట్లో వారు ఎవరైనా మన బంధువులు చనిపోతే అరే చివరికి చనిపోయిన రోజైనా సరే పిలవకపోయినా పోవాల్సిందిరా అంటారు. కానీ పిలిచినా కూడా వాడంటే మనకు పడదని పోలేనటువంటి ఒక పరిస్థితిలో ఇవాళ జీవిస్తున్నామంటే మనకంటే మృగాలు చాలా విశ చాలా ఎక్కువ అఫెక్షన్స్తో ఉంటాయేమో అనిపిస్తుందమ్మా. కాబట్టి ఎప్పుడైనా సరే గతించిన తర్వాత మనం వెళ్ళి వదిలేటువంటి ఒక తిలోదకాలు, ధర్మోదకాలు, మనం వెళ్ళి భోంచేసి వచ్చేటువంటి ఒక వైకుంఠ సమారాధన, ఇవి మనకు ఏ దేవుడు ఎక్కడ ఆశీర్వచనాన్ని జరిగినటువంటివి ఒక పురోహితుడు అక్కడ మాత్రమే ఆశీర్వదిస్తాడేమని, వంశాభివృద్ధి రస్తు, గోత్రాభివృద్ధి రస్తు అని మీ వంశము మీ గోత్రము తరించాలి అని ఆశీస్సులు ఇచ్చేటువంటి ఒక ఏకైకటువంటి ఒక ప్రదేశం ఈ తద్దినాల దగ్గర, ఈ గతించిన వారి దగ్గరే అట. కాబట్టి మన పిల్లలు అభివృద్ధి చెందాలన్నా, వారు మంచి స్థాయిలో ఉండాలన్నా మనం గతించిన వారి దగ్గరికి వెళ్ళి మన పితృదేవతలకు వెళ్ళి అడగకుండా ఇక్కడ వీళ్ళందరికీ మనం అవన్నీ ట్రాన్స్ఫర్ చేసి పిల్లలకి చివరికి గుళ్ళకెళ్ళి గోపురాలకి వెళ్ళి అయ్యో ఈ దోషం ఆ దోషం వెళ్ళాలి అంటే ఎక్కడి నుంచి వెళ్తుంది? కాబట్టి గతించినటువంటి మన తల్లిదండ్రులు వారు మన యొక్క బంధువర్గానికి వెళ్ళి మనం చేయాల్సిన ధర్మాన్ని చేస్తే ఆ ధర్మం అంతా కూడా మన పిల్లలకు కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పచ్చు. కాబట్టి ఆ రకంగా ఈ పితృదోషాలు నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పచ్చమ్మా. అదేవిధంగా ఎవరైతే తెలియకుండా ఇంతవరకు ఆ యొక్క వాతావరణం జరిగి ఉంటే, జరిగిపోయి ఉంటే అటువంటి వారు ఇక నుంచైనా సరే నేను దాన్ని ఆచరించాలని మన యొక్క ఛానల్ ద్వారా ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళకు ఆ మార్పు రావాలనుకుంటే కూడా వారికంటూ ఒక అవకాశంగా మన ఒక మార్గాన్ని చూపించాలి.
తెలుసో తెలియకో జరిగిపోయి
కాబట్టి మనం గయా, అదేవిధంగా కాశీ, అలహాబాద్ లాంటి క్షేత్రాల్లో కానీ మనం కాస్త వెళ్ళినప్పుడు కనీసం వారి యొక్క పేరున మనం తర్పణము, ఇంత పిండ ప్రదానం లాంటివి చేసి, అంటే క్షేత్రాల్లో చేసినటువంటి ఒక పిండ ప్రదానము ఏడు తరాల వరకు చేరుతుందట అది.
ఓకే ఓకే.
కాబట్టి అక్కడ ఆయా క్షేత్రాల్లో మనం చేస్తే వారందరికీ అయోధ్య, మథురామాయి, కాశీ, కాంచి, అవంతిక, పూరి ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక, ఈ యొక్క ఏడు మోక్ష ద్వారాల్ని వారిని మనం దాటించినటువంటి వారం అవుతాము. ఎప్పుడు గయాయాం దత్తమస్తు గయా శ్రాద్ధ పిండ ఫలితమస్తు అంటే గయకు వెళ్ళి ఆ శ్రాద్ధాన్ని చేసి నానా మా యొక్క పితృదేవతలను వారిని అయ్యా మీ యొక్క లోకానికి మీరు బయలుదేరండి, మీరు ఏ లోకంలో ఉన్నా సరే మా యొక్క మీరు అనుగ్రహించండి అని మా వంశాన్ని మా గోత్రాన్ని తరించమని వేడుకున్నటువంటి ఒక అవకాశం ఈ గయా, అదేవిధంగా కాశీ, అదేవిధంగా ఈ ప్రయాగరాజ్ త్రివేణి సంగమాలో చేసేటువంటి పితృకర్మలకి అంత విశేషత ఉంటుంది అని చెప్పచ్చమ్మా.
చాలా సవివరంగా ఈ పితృదోషాలు ఎందుకు వస్తాయి అనే విషయం అర్థమయ్యేలా చెప్పారండి. అయితే దీనికి ఏదైనా మంత్రం లాంటివి ఏమైనా ఉన్నాయండి పితృదోషాలు పోవటానికి?
అమ్మ, పితృదోషాన్ని మనం తెచ్చుకుంటున్నదే రిలేషన్స్ని మనం పోగొట్టుకోవడం వల్ల అని చెప్తున్నాం. సో వీటికి ఒకటే ఒక మంత్రం ఏంటి అంటే, ఒకప్పుడు బంధువుల్ని కలుపుకోవడానికి ఎక్కడో దూరం ప్రాంతంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు మన సోషల్ మీడియా చాలా బాగా పెరిగిపోయి ఉన్నాయి. ఎవరి చేతులైనా సరే ఇవాళ రేపు వాట్సాప్ ఫోన్ ఉంటుంది కాబట్టి అన్ని గ్రూపులు ఉంటున్నాయి.
ఆఫీస్ అడ్మిన్ గ్రూపులని, ఇంకో గ్రూపులని, అన్ని గ్రూపులు ఉంటున్నట్టుగానే ఫ్యామిలీ గ్రూప్ అని ఒకటి పెట్టుకోవాలి.
ఫ్యామిలీ గ్రూప్ అని ఒకటి పెట్టుకోవాలి.
అందరినీ ఉన్నవాళ్ళు లేని వాళ్ళందరినీ అందులో ఇంక్లూడ్ చేసి కనీసం జీవితంలో ఒకసారి నెలకో సంవత్సరానికి ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడడం. అదేవిధంగా ఇవాళ వీడియో కాళ్ళు వచ్చినాయి, ముసలి వాళ్ళ ఇంట్లో చాలా అటువంటి వాళ్ళు వెళ్ళి పెద్దవాళ్ళని మనం చూడలేకపోవచ్చు, వారికి ఒకటే భ్రాంతి ఉంటుంది చూడాలని.
హ్మ్. పెద్దవాళ్ళు. హ్మ్.
ఒక చిన్నగా వారికి ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు ఒక నిమిషం మాట్లాడారనుకోండి, వాళ్ళు తరిస్తే అదే ఒక మంత్రంతో కూడిన ఆశీర్వచనం అయిపోద్ది.
హ్మ్.
కాబట్టి కనెక్షన్సే ఆశీర్వచనము అని చెప్పొచ్చమ్మా.
హ్మ్. చాలా చక్కగా చెప్పారండి. మీరు చెప్పినట్టుగా ఈ వీడియో చూసిన తర్వాత అందరిలో కూడా ప్రేమానురాగాలు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం అండి.
నమస్తే.